U9 news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జడ్చర్ల ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్, 80 మంది విద్యార్థులకు అస్వస్థత, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. హోమ్ మినిస్టర్ ను కలిసిన సాయి సాధన చిట్ ఫండ్ బాధితులు, న్యాయం చేస్తామన్న వంగలపూడి అనిత. ఈత చెట్లను కాల్చేసిన గుర్తు తెలియని వ్యక్తులు, దుండగులను కనిపెట్టి చర్యలు తీసుకుంటామని గౌడ సంఘం నేతలకు హామీ ఇచ్చిన గజ్వేల్ సీఐ సైదా. అక్రమ కేసులు బనాయిస్తున్న వారి పేర్లు రాసి పెట్టుకోండి, ఇంతకు రెండింతలు తిరిగిద్దాం. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. జడ్చర్ల ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలోని ఫుడ్ పాయిజన్, 80 మంది విద్యార్థులకు అస్వస్థత. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి వద్ద ఉన్న ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలోని ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురయ్యారు విద్యార్థులు. విషయం బయటికి రాకుండా డాక్టర్లను యూనివర్సిటీకి పిలిపించి వైద్యం అందించారు హాస్టల్ సిబ్బంది. విద్యార్థుల ఆరోగ్యం నయం అవ్వకపోవడంతో విషయం బయటకు పొక్కింది. కేవలం 27 మందికి అస్వస్థత అని తెలిపిన నిర్వాహకులు, కానీ దాదాపుగా 80 మంది విద్యార్థులకు అస్వస్థత అని సమాచారం అందుతోంది. బయట ఫుడ్ తినటం వల్ల జరిగిందని చెప్తున్న నిర్వాహకులు, లేదు హాస్టల్ ఫుడ్ వల్లనే ఫుడ్ పాయిజన్ జరిగిందని తేల్చి చెప్తున్నారు విద్యార్థులు. నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు ఆధ్వర్యంలో హోం మినిస్టర్ అనితను కలిశారు సాయి సాధన చిట్ ఫండ్ బాధితులు. హోం మినిస్టర్ ముందు తమ గోడును చెప్పుకున్నారు. దీంతో సానుకూలంగా స్పందించిన మంత్రి అనిత, బాధితులు ఏ విధంగా నష్టపోయారు అన్నది ఎమ్మెల్యే అరవింద్ బాబు చెప్పారన్న మంత్రి, త్వరితగతిన న్యాయం జరిగేలా చూస్తామని మంత్రి వంగలపూడి అనిత చెప్పారన్నారు బాధితులు.
దాచుకుని దాచుకుని తీసుకొచ్చిన సొమ్ము అంతా తీసుకెళ్ళి అతగాడికి అప్పచెప్పారు. ఈరోజు దాని మీద గవర్నమెంట్ కూడా సిట్ వేసింది. గవర్నమెంట్ కూడా ఈరోజు సిట్ వేసింది. ఇమీడియట్గా అంటే తొందరగా కొంచెం ఎంక్వైరీ అది చేయమని చెప్పారు. కొన్ని నాకు కూడా కొన్ని ఇన్పుట్స్ ఇచ్చారు. ఇందులో ఎవరో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అది ఇది అని చెప్పేసి చెప్పారు. ఎమ్మెల్యే గారు అన్నీ చెప్పారు, క్లియర్గా మాట్లాడారు నాకు ఎమ్మెల్యే గారు. నేను కాబట్టి నేను వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేయించి మా ఏర్పాటు నేను చేస్తాను.
తొందరగా చెప్పండి. ముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్
సిఐ గారి పాత్ర ఉంది మేడం, సిఐ గారి పాత్రే ఉంది.
Family
Okay అండి, whatever it may be, but we are all sufferers.
Yes, I know, I know, I know.
That whatever the way you can do, maximum extent.
ఎందుకంటే మనందరం కూడా వాళ్ళు ఏమంటారు కదా, చిన్న జీవితాలు, చిన్న జీవితాల్లోని చిన్న కొంత పోగు చేసి పోగు చేసి ఎవడో నెత్తి మీద పెట్టినట్టు పెట్టాము ఈరోజు.
Yes, yes అండి.
సో ఇంతమంది సఫరర్స్ అయ్యారు ఈరోజు.
So more than 500 members they came to.
AgriGold లాగా కాకుండా కొంచెం స్పాట్ జడ్జిమెంట్ చూడండి మేడం, మేము చాలా దూరం నుంచి వచ్చి ఇబ్బంది పడుతున్నాం.
Please do justice whatever you can, whatever you can.
లేదమ్మా, మీ దగ్గర నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది, ఇమీడియట్గా సిట్ కూడా ఏర్పాటు చేసుకున్నాం, ఐఓ ఆఫీసర్ని కూడా మీ డిఎస్పీని ఏర్పాటు చేశాము. ఇది ఇమీడియట్గా నేను కూడా ఎస్పీతో మాట్లాడి కొంచెం ఫాస్ట్ అప్ చేయమని చెప్తాను. చేసి దానికి రిపోర్ట్ తొందరగా వచ్చిన వెంటనే దాన్ని మనం ఎలా తీసుకోవాలో తీసుకుందాం.
మేము రిటైర్డ్ ఎంప్లాయీస్ అండి.
అందరికీ నమస్కారం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నర్సరావుపేట పట్టణంలో ప్రజలందరూ కూడా సాయి సాధన చిట్ ఫండ్స్ మరి చైర్మన్ గారు, ఓనర్ పుల్లారావు గారు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యుల వల్ల మరి నర్సరావుపేట ప్రజలందరూ కూడా చిట్ ఫండ్స్ వల్ల చాలా మోసపోయారు. దాదాపు 200 నుంచి 300 కోట్లు నష్టపోవడం జరిగింది. సాయి సాధన పుల్లారావు గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నమ్మించి దగ్గరున్న ఆత్మీయులందరూ కూడా చాలా మోసం చేయడం జరిగింది. చిన్న చిన్న ఉద్యోగస్తులు, అదేవిధంగా వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా కొన్ని కోట్లు నష్టపోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో మరి ఎవరైతే బాధితులు ఉన్నారో సాయి సాధన చిట్ ఫండ్స్లో వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ హోమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా అక్కడ నర్సరావుపేట డిఎస్పీ గారు మరి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉన్నారు. మరి ఇటువంటి కార్యక్రమంలో హోమ్ మినిస్టర్ గారు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నారో కొన్ని వేల మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తారని చెప్పి హోమ్ మినిస్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి దగ్గరుండి ఇన్వెస్టిగేట్ చేయమని మేడం గారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా న్యాయం చేయడానికి ఎమ్మెల్యేగా నర్సరావుపేటగా నేను, డిఎస్పీ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు కూడా పూర్తిగా సహకారం అందిస్తాము. అదేవిధంగా ఎవరైతే మరి ఈ విధంగా చీటింగ్ చేశారో వాళ్ళకి తప్పనిసరిగా శిక్ష పడాలని చెప్పి మరి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి హోమ్ మినిస్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మీడియా సోదరులకు మేము తెలియజేయడం జరిగింది.
అక్రమ కేసులు బనాయిస్తున్న వారి పేర్లు రాసి పెట్టుకోండి. రేపొచ్చేది మన ప్రభుత్వమే. ఒకటికి రెండింతలు తిరిగి ఇచ్చేద్దాం. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్ చెప్పిన విధంగా 2.0 చూడబోతున్నాం. పార్టీ కోసం కష్టపడిన నాయకుడు, కార్యకర్తలను అక్కున చేర్చుకుంటాం అని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లాలోని కోట మండలంలో విద్యానగరంలోని మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 90వ జన్మదినం సందర్భంగా భారీ రక్తదాన శిబిరంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు.
ఆయన చూపించిన క్రమశిక్షణ, ఆయన చూపించిన బాట వదలకుండా, అంటే నమ్ముకున్న వాళ్ళని నమ్ముకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, అది నాలో ఉంది. మనకు హాని చేయకుండా ప్రభుత్వాలు మారినా ఎవరి పని వాడు చేసుకుంటున్నారు, వారి కార్యకర్తలకు నాలుగు మంచి పనులు చేస్తుంటున్నారు, నాలుగు ముద్దలు ఎక్కువ పెడుతున్నారు, తప్పులేదు. కానీ మన జోలికి వస్తే, నన్ను నమ్ముకున్న వారి జోలికి వస్తే వాటిని వదిలిపెట్టేది మాత్రం లేదు.
మంచితనం ఎల్లకాలం పనిచేయదంటారు. జనార్దన్ రెడ్డి గారు మంచి పనులు చేస్తూ గుండెల్లో నిలిచిపోయాడు. ఆ బాటను మర్చిపోము, ఆ బాటను వదలం. కానీ ఎదుటివారు అంటే ఇప్పటికి ఆ అపోహలో ఉండాలేమో, కొంచెం క్లియర్ చేద్దామని ఈ సందర్భంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే చెప్పారు, పేర్లన్నీ రాసుకోండి, రేపు వచ్చేది మన ప్రభుత్వమే, తప్పకుండా ఒకటికి రెండింతలు తిరిగిస్తాం. నేను కూడా ఈ మాట చెప్తా ఉంటా, కానీ నన్ను ఎవరు నమ్మటంలా. లేదు మీరు మంచోళ్ళు, మీరు చేయలేరు అట్టటి పనులు అంటారు. లేదు బాబు, రాజకీయం మారింది, నేను చేస్తాను. అబ్బాయి మీరు కుదరదండి, మీరు మంచోళ్ళు, ఇలాంటి పనులు మీరు చేయలేరు. సరే ఒకసారి నేను మాట ఇస్తే మాట మీద నిలబెడతానా అన్న. అదైతే మాట మీద మీరు నిలబెడతారు, అలాగే మాట ఇస్తుందా, తప్పకుండా చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు తాట తీస్తాను అన్నాడు. నేను అంతకాలం వెయిట్ చేయను, నేను ఇప్పుడే మొదలు పెట్టేస్తాను. అధికారుల మీద కోర్టుకి వెళ్ళటం జరిగింది. వెంకటగిరిలో ఒక తప్పుడు కేసు పెట్టారు, గంజాయి కేసు. కోర్టు ద్వారా ఆర్డర్లు తెప్పించిన అధికారులు భయపడుతున్నారు. ప్రోటోకాల్ అంటే నా పేరు రాయి మీద ఉండాలని కాదు. ఒకప్పుడు ప్రోటోకాల్ గురించి మాట్లాడేవాడిని. మేము గెలిపించుకున్న మా దళిత ఎంపీ, మా తిరుపతి ఎంపీ గురుమూర్తి పేరు కూడా లేదంటే 2 రోజుల్లో బోర్డు మారుస్తున్నారు. చిన్న విషయం అయి ఉండొచ్చు. అంటే నడమంత్రపు సిరిగా ఈ రోజు మాకు పవర్ వచ్చింది, అధికారంలో ఉన్నాము, భక్తం నా చేతిలో ఉంది, ఏమైనా చేయొచ్చు అనుకుంటే రాబో రోజుల్లో అనుభవించక తప్పదని.
మెక్సికోలోని బాజా కాలిఫోర్నియా సూర్ బీచ్లోని అరుదైన డూమ్స్డే ఓర్ ఫిష్ కనిపించింది. ఈ చేప లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం బంగారు విమాన గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవంలో పాల్గొనాల్సిందిగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య, దేవాదాయ శాఖ కార్యదర్శి శైలజ రామయ్యర్లతో పాటు ఆలయ ఈవో అర్చకులు జూబ్లీహిల్స్ నివాసంలోని ముఖ్యమంత్రిని కలిసి ఈ నెల 23న నిర్వహించే స్వామివారి బంగారు విమాన గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవ కార్యక్రమం ఆహ్వాన పత్రికను అందించారు.
అభీష్టఫలసిద్ధిరస్తు.
గుర్తు తెలియని వ్యక్తులు ఈత చెట్లను కాల్చడంతో అహ్మదీపూర్ గౌడ సంఘం ఆధ్వర్యంలో president Kothapalli Narsagoud, vice president Borrana Satyanarayana Goud, సభ్యులు కొత్తపల్లి వెంకటేష్ గౌడు, కొత్తపల్లి బాలరాజు గౌడు, కొత్తపల్లి బాలు గౌడు, కొత్తపల్లి చిన్న వెంకట్ గౌడు గజ్వేల్ సిఐ సైదా ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించినటువంటి గజ్వేల్ సిఐ సైదా శుక్రవారం సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించి ఈత చెట్లను దహనం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈత చెట్లను కాల్చిన వ్యక్తులు ఎవరైనా సరే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎల్లమ్మ గుడి దగ్గర చుట్టుపక్కల సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సీసీ కెమెరాల వలన ఎలాంటి నేరాలు జరగకుండా అరికట్టడానికి సీసీ కెమెరాలు సహాయపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని గౌడ సంఘం సభ్యులు రామగౌడు, బాలనర్సగౌడు, జగన్ గౌడు, అంజగౌడు, ముత్యం గౌడు, నాగమల్లయ్య గౌడు, దుర్గయ్య గౌడు, వెంకట్ గౌడ్, నరసింహులు గౌడ్, లింగాగౌడ్, ఎల్లాగౌడ్, లక్ష్మణ్ గౌడ్, రాములు గౌడ్, శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్, సిల్వేరి బాలరాం గౌడ్, వెంకట్ గౌడ్, గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అందరు ఇంత ఇంత జమ చేసుకుంటే 90 కుటుంబాలు అంటున్నారు కదా, 90 మంది ఒక 1000 రూపాయలు వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. 90 ఒక 1000 రూపాయలు దానికి ఇంకా ఆలోచిస్తారంటే దాని నా చేతిలో కూడా లేదు. మీకు 1000.
ముఖ్యమంత్రి చంద్రబాబు నా అభ్యర్థనతో పేరాబత్తుల రాజశేఖర్ను కూటమి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగిందని, అతన్ని గెలిపిస్తే ఈ నియోజకవర్గం వ్యక్తిగా ఉంటాడని విజ్ఞులైన మీరందరూ రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులను అభ్యర్థించారు. తొలుతగా శ్రీ చైతన్య భాష్యం స్కూల్స్ వద్దకు వెళ్లి ఆ ఉపాధ్యాయులను కోరారు. తదుపరి శ్రీ ప్రజ్ఞ అక్షర స్కూల్స్ లోనికి ఉపాధ్యాయులను కలిసి కూటమి అభ్యర్థి రాజశేఖర్ గురించి వివరించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలన్నారు. అనంతరం పెన్షనర్స్ భవనంలో రిటైర్డ్ ఉద్యోగులను కలిసి రాజశేఖర్ కు ఓటు వేయాలని అభ్యర్థించారు. అలా ప్రైవేటు పాఠశాలల వద్ద ఏర్పాటు చేసినటువంటి సమావేశాల్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజశేఖర్ గురించి మీకు తెలియకపోవచ్చని, అతను ఈ నియోజకవర్గం వ్యక్తి కాకపోయినా అతను నా రాజకీయ శిష్యుడు అన్నారు. రాజశేఖర్ సౌమ్యుడు, గ్రాడ్యుయేట్ అని గతంలో జెడ్పీటీసీగా చేశారన్నారు. నా అభ్యర్థన మేరకు కూటమి పార్టీల తరపున నిలబెట్టిన రాజశేఖర్ను గెలిపిస్తే ఈ నియోజకవర్గం వ్యక్తిగా ఉంటాడన్నారు. ఈ కార్యక్రమంలోని ఆర్యవైశ్య కార్పొరేషన్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ కొత్త కొండబాబు, టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పాండ్రంకి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ రేపు 27వ తారీఖున జరగబోతుంది.
దాని నిమిత్తం మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా కలిసి మా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి రాజశేఖర్ గారికి మీ మద్దతు ఇమ్మని చెప్పేసి అడగడం కోసం, అభ్యర్థించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మీరంతా విజ్ఞులు, ఆలోచన పరులు. ముఖ్యంగా ఇక్కడ రాజశేఖర్ యొక్క అభ్యర్థత్వం గురించి మీకు అంతగా తెలియకపోవచ్చు. రాజశేఖర్ గతంలో జడ్పీటీసీ చేశాడు, సౌమ్యుడు, గ్రాడ్యుయేటు, తర్వాత సేవా తత్పరతతో పనిచేసేటటువంటి వ్యక్తి. నా తర్ఫీదులో తయారైనటువంటి, ముఖ్యంగా నా శిష్యుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా పరిణితి చెందినటువంటి వ్యక్తి. అతను ఎదుర్లంక అనేటటువంటి గ్రామంలో ఉన్న రాజకీయంగా మాత్రం మన నియోజకవర్గ పరిధిలోనే ఉన్నట్లు లెక్క. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నా అభ్యర్థన మేరకే అతనికి అభ్యర్థత్వం ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే అతను మన నియోజకవర్గ ప్రతినిధిగానే ఉంటాడు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
చంద్రబాబు జోక్యంతో మిర్చి రైతులకు భారీ ఊరట. కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నేతృత్వంలో మిర్చి ధరలపై సమీక్ష. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో 25% ఉన్న సీలింగ్ను ఎత్తివేసేందుకు 75% మేర కొనుగోలుకు కేంద్రం అంగీకారం. మిర్చి ఉత్పత్తి, వ్యవసాయం వ్యయం, మార్కెట్ ధరకు మధ్య తేడాను సరిదిద్దేందుకు అంగీకరించిన కేంద్రం. మార్కెట్ ధర, ఉత్పత్తి వ్యయం మధ్య తేడా భరించనున్న కేంద్రం. ఏపీ మిర్చి అంతర్జాతీయ మార్కెట్ ఎగుమతులపైన కేంద్రం హామీ.
చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం తరపున, మిర్చి రైతుల తరపున ఉన్నటువంటి సమస్యలు ప్రస్తావిస్తే అది ఖచ్చితంగా ఇమీడియట్గా టాప్ ప్రయారిటీ మీద తీసుకొని అవన్నీ కూడా సెటిల్ చేస్తామని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి నిన్ననే ఆయన వేరేగా ఒక మీటింగ్ ఈరోజు పెడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈరోజు ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అగ్రికల్చర్ మినిస్ట్రీ తాలూకు అధికారులు, నేను కూడా అటెండ్ అయ్యాను. రాష్ట్రం తరపున అచ్చెన్నాయుడు గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ టీం అందరూ కూడా అటెండ్ అయ్యి మళ్ళీ ఆ సమస్యల మీద ప్రత్యేకంగా చర్చించడం కూడా జరిగింది. అందులో ముఖ్యంగా ప్రొక్యూర్మెంట్కి సంబంధించి, ఎందుకనంటే ఇది ఇమీడియట్గా స్టార్ట్ అవ్వాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు నన్ను రిక్వెస్ట్ చేశారు. మరి దాన్ని సీరియస్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వం అలాగే మంత్రి గారు కూడా దాన్ని ఇమీడియట్గా చేయిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వీలైనంత త్వరగా కేంద్రం నుంచి కూడా డిఫరెన్స్ ఆఫ్ ప్రైస్ ఏదైతే ఉందో దాన్ని పే చేయడానికి ఏదైతే 25% వరకు వాళ్ళకి MIS minimum market intervention scheme ద్వారా ఉందో దాన్ని పొడిగిస్తూ 75% వరకు కూడా కమిటీ ఆఫ్ మినిస్టర్స్ ద్వారా అప్రూవల్ తీసుకొని 75% వరకు కూడా చేస్తామని చెప్పి స్పష్టంగా హామీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రైసు దీనికి తీసుకోవడానికి కింటా తాలూకా ప్రైసు రాష్ట్రం తరపున మనం క్యాల్కులేట్ చేసింది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కానీ, లేబర్ కాస్ట్స్ కానీ, ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో రైతులు ఎంత పెడుతున్నారో దాన్ని అంతటినీ కూడా క్యాల్కులేట్ చేసి సుమారు 11,600 రూపాయలు ఇస్తే మరి వీళ్ళ తరపున 10,000 చిలుకల వరకే ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా గట్టిగా రిప్రజెంట్ చేశాం. ఎట్టి పరిస్థితుల్లో క్వింటా తాలూకా ప్రైస్ ఏదైతే దీనికోసం క్యాల్కులేషన్కి యూస్ చేస్తున్నామో అది పెంచాలి, 11,600 అయినా దానికంటే ఇంకెక్కువ వస్తే ఎక్కువైనా సరే పెట్టాలని చెప్పి చెప్పాం. ఐకార్కి సంబంధించినటువంటి అధికారులు కూడా పిలిచారు, వాళ్ళకు కూడా స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా మరి మినిస్టర్ గారు ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రైస్ని కూడా ఇంప్రూవ్ చేయాలని. సో అది కూడా చాలా పాజిటివ్గా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మూడో పాయింట్ నిన్న కూడా ప్రస్తావనలోకి వచ్చింది, ఎక్స్పోర్ట్స్ గతంలో జరిగినటువంటి విధంగా ఈరోజు జరగట్లేదు. దానికి ఇంటర్నేషనల్ జియోపొలిటికల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ ఓపెన్ ఎలా చేస్తాం, ఎక్స్పోర్ట్స్ని మళ్ళీ మనం ఎలా ప్రోత్సహించాలి అనే ఆలోచనతో దాని మీద కూడా చర్చిస్తే దాని మీద కూడా కొన్ని నిర్ణయాలు చర్చలో వచ్చాయి. ఆ నిర్ణయాలని ఏ రకంగా అమలులోకి తీసుకొని రావాలన్న దాని మీద రాష్ట్రంలోనే ఎక్స్పోర్ట్స్కి సంబంధించి ఎక్స్పోర్టర్స్, దీనికి ఈ యొక్క చిల్లీ ఫీల్డ్కి సంబంధించిన ఎక్స్పోర్టర్స్ కానీ, ఎఫ్పిఓస్ కానీ, రైతులు కానీ అందరినీ కూడా కూర్చొని పెట్టి వాళ్ళ ద్వారానే సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని దానికి హెల్ప్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. సో రాబోతున్న రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఆధ్వర్యంలో మిర్చి రైతులతో ఒక ప్రత్యేక మీటింగు ఎక్స్పోర్టర్స్తో కూడా పెట్టి దీనికి ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడు ఇమీడియట్గా ఎక్స్పోర్ట్స్ పెంచడానికి ఏంటి, లాంగ్ టర్మ్లో కూడా అక్కడ మిర్చి రైతుల తాలూకా ఆదాయం పెరిగే విధంగా ఎక్స్పోర్ట్స్ని ఏ రకంగా మనం ఇంటర్నేషనల్ మార్కెట్కి లింక్ చేయాలి, ఈ రెండింటి మీద కూడా ఒక సదస్సు అక్కడ పెట్టి దాని ద్వారా వచ్చినటువంటి సజెషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని కూడా మనం అమలు చేస్తామని చెప్పి మంత్రి గారు అయితే స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చెప్పారు ఆయన మాటల్లోనే, చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా గౌరవం, ఒక విజనరీ లీడర్. ఆయన ఒక సమస్య తెచ్చారని అంటే అది స్పష్టంగా ఎంతో ఇంపార్టెంట్ అయితే కానీ ఇక్కడ వరకు తీసుకొని రారన్న ఆలోచనతో టాప్ ప్రయారిటీగా మినిస్టర్ గారు కూడా తీసుకున్నారు. ఆయన కూడా ఎంతో డెడికేషన్గా ఎక్కడ రైతుకి సమస్య ఉంటే వాళ్ళతో నిలబడేటటువంటి వ్యక్తి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు. నిన్న కూడా ఆయన ఇష్యూ తాలూకా సీరియస్నెస్ని చూసుకొని ఆయన ఎక్కడో మధ్యప్రదేశ్లో దూర ప్రాంతం రిమోట్ ఏరియాలో ఉన్నా సరే త్రూ ఫోన్ ఆయన ఒక మీటింగ్కి కనెక్ట్ అయ్యి మరి ఆయన కూడా కొన్ని ఆలోచనలు కానీ ఆయన నిర్ణయాలు కానీ చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఎక్కడ డిలే లేకుండా ఈరోజు ఢిల్లీ వచ్చిన వెంటనే మరొక మీటింగ్ కూడా పెట్టారు. దీన్ని ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తెచ్చి ఆ డిఫరెన్స్ ఆఫ్ ప్రైస్ ఏదైతే ఉంటుందో మార్కెట్కి కానీ ఈరోజు ఉన్నటువంటి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఈ రెండింటికి తేడా ఉన్నది కేంద్ర ప్రభుత్వం భరించి ఇస్తుందని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అమల్లోకి తీసుకొని రావడానికి ప్రొసీజరల్గా ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద డిస్కస్ చేసి ఇమీడియట్గా ఆ స్కీమ్ ద్వారా చేయిస్తాం.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనేక మార్గాలున్నాయి. అసెంబ్లీలో మాట్లాడటం, సీఎంకు లేఖ రాయటం, కేంద్రాన్ని కలవటం సహా రాజకీయ పార్టీలో అనేక మార్గాలున్నాయి. మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, యార్డుకు వెళ్లి రైతులను ఇబ్బంది పెడతాం అంటే కుదరదు.
రకమైన హంగామా సృష్టించారు. దాంతో రైతులు మార్కెట్లో ఉండే వాళ్ళు కూడా బయటకు పారిపోయే పరిస్థితి వచ్చింది.
నేనేమంటానంటే సమస్య
చాలా మంది బ్యాగ్స్ కూడా మిస్ అయ్యాయి.
రైట్, సమస్య పరిష్కారం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ముఖ్యమంత్రికి లెటర్ రాయొచ్చు, లేకపోతే మంత్రికి లెటర్ రాయొచ్చు, లేకుంటే ఒక ప్రెస్ ద్వారా చెప్పచ్చు, లేకుంటే గవర్నర్కి రిప్రజెంట్ చేయొచ్చు, లేకుంటే కేంద్ర ప్రభుత్వానికి వచ్చి చెప్పచ్చు. అట్లా చేయకుండా వాళ్లకు అసౌకర్యం కలిగించే విధంగా లేకుంటే అసెంబ్లీలో మాట్లాడచ్చు. మార్గాలు అనేక ఉన్నాయి రాజకీయ పార్టీలకి. ఆ పార్టీలు అవలంబించే తీరు చాలా ముఖ్యం. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అన్ని చూస్తారు కదా మీరు రేపు.
లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం పేరుతో కాంగ్రెస్ నేతలు 50,000 కోట్ల దండుకునేందుకు స్కెచ్ వేశారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం పెద్దపల్లి జిల్లా కేంద్రానికి విచ్చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ స్థానిక నేతలు గుజ్జుల రామకృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షులు సంజీవ్ రెడ్డి, ఇతర నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ఎల్ఆర్ఎస్ పేరిట పైసలు ఎవరు చెల్లించొద్దని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రజలకు ఉచితంగా భూములను క్రమబద్ధీకరిస్తామని గత ఎన్నికల్లో హామీలిచ్చిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు డబ్బులు ఎందుకు దండుకోవాలనుకుంటున్నారని మండిపడ్డారు. ఈ సందర్భంగా గత అసెంబ్లీ ఎన్నికల సమయంలోని నేటి సీఎం, నాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్కలు మాట్లాడిన మాటలు వీడియో క్లిప్పింగ్స్ ను బండి సంజయ్ మీడియాకు విడుదల చేశారు. ఇచ్చిన మాట మేరకు ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేయాల్సిందేనని, లేని పక్షంలో ప్రభుత్వం మెడలు వంచుతామని హెచ్చరించారు. యువతకు నెలకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని మాట తప్పారు. 14 నెలల పాలనలోని ఒక్క నిరుద్యోగికి 56,000 రూపాయలు కాంగ్రెస్ బాకీ పడిందని, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 7,500 కోట్ల బకాయిలు పేరుకు పోయాయని అన్నారు. 317 జీవోను సవరించి న్యాయం చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీల మీద కమిటీలు వేస్తూ కాలయాపన చేస్తున్నారే తప్ప పూర్తి స్థాయిలో అమలు చేసి చర్యలు తీసుకోలేదన్నారు. కులగణన అంతా తప్పుల తడక, బీసీ జనాభాను తగ్గించే కుట్ర జరుగుతోందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి దమ్ముంటే కేంద్ర బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ పై బహిరంగ చర్చకు రావాలన్నారు. ఈ ఎన్నికల్లో తీర్పు కోసం యువత యావత్ రాష్ట్రం ఎదురు చూస్తోందని, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓటేసి గెలిపించాలని కోరారు.
ఈ ప్రభుత్వం దోసుకోవడమే పనిగా పెట్టుకున్నది. ఇవాళ మళ్ళా నిన్న కొత్త దుకాణం తెరిచారు ఇవాళ ఎల్ఆర్ఎస్ పేరుతో. ఎల్ఆర్ఎస్ అట మార్చి 31 వరకు ఎల్ఆర్ఎస్ కు అవకాశం ఇస్తారట. ఇవాళ ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గాని ఇతర మంత్రులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు వీళ్ళే మాట్లాడారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేము ఫ్రీగా చేస్తాము, బీఆర్ఎస్ పార్టీ దోసుకుంటుంది దాచుకుంటుంది పైసలు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆ రోజు ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చారు. ఇలా 50,000 కోట్లు వసూలు ప్రజల నుంచి వసూలు చేయడానికి, ప్రజల నుంచి దోసుకోవడానికి ఎల్ఆర్ఎస్ పేరు మీద ఇలా వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు, కేసీఆర్ ఎల్ఆర్ఎస్ అన్నారు, బీఆర్ఎస్ అన్నాడు, ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అన్నాడు. ఎంఆర్ఎస్ అంటే ఏంటంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అంట. ఇప్పుడు మేమంటున్నాం అంటే రేవంత్ రెడ్డి గారు ఎల్ఆర్ఎస్ పోయింది, బీఆర్ఎస్ పోయింది, ఎంఆర్ఎస్ కాదు, ఇవాళ బీఆర్ఎస్ పట్టుకొస్తుండ్రు. రేవంత్ పట్టుకొచ్చిన పట్టుకొస్తాడు. బీఆర్ఎస్ అంటే బర్త్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొచ్చినా పట్టుకొస్తాడు. ఇవాళ మనిషి చచ్చిపోతాడు, డెత్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొస్తాడు. చచ్చిపోతాడు పైసలు వసూలు చేస్తే పరిస్థితి వచ్చింది. ఇవాళ వేల కోట్లు దోసుకుంటున్నారు. ఆ వీడియో చూపడతా మీకు, వీడియో ఉన్నది.
No TRS, no LRS. TRS వద్దు, ఎల్ఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ ఏమొద్దు. మేము అధికారంలోకి వస్తాం, వచ్చినాక రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తామని చెప్పి మాట.
వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వీలైతే అసలు కట్టబాకండి. ఇబ్బడి ముబ్బడిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా.
ఇక ఎల్ఆర్ఎస్ పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వలేకుండా చేయడానికి ఇదొక నాటకం.
బీఆర్ఎస్ అయిపోయింది, ఎల్ఆర్ఎస్ అయిపోయింది, ఇంక ఎంఆర్ఎస్ తెస్తాడంట. ఓ పెద్ద మంచి లేని పెద్ద మంచి ఎల్ఆర్ఎస్ అంటే అయ్యా ఇంక ఎంఆర్ఎస్ కూడా తెచ్చేటట్టు ఉన్నాడు. అదేంటంటే marriage regularisation scheme sir.
Marriage regulation scheme అంట. మరి ఈయన బీఆర్ఎస్ పట్టుకొస్తాడు ఈయన. కాబట్టి ఇట్లా అన్ని రకాలుగా ప్రజల నుంచి దోసుకోవడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జడ్చర్ల ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్, 80 మంది విద్యార్థులకు అస్వస్థత, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. హోమ్ మినిస్టర్ను కలిసిన సాయి సాధన చిట్ ఫండ్ బాధితులు, న్యాయం చేస్తామన్న వంగలపూడి అనిత. ఈత చెట్లను కాల్చేసిన గుర్తు తెలియని వ్యక్తులు, దుండగులను కనిపెట్టి చర్యలు తీసుకుంటామని గౌడ సంఘం నేతలకు హామీ ఇచ్చిన గజ్వేల్ సీఐ సైదా.
అక్రమ కేసులు బనాయిస్తున్న వారి పేర్లు రాసి పెట్టుకోండి, ఇంతకు రెండింతలు తిరిగిద్దాం. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి న్యూస్.